Hello friends, welcome back to our channel. ఈరోజు మనం వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించుకోవాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇది ఒక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో తెలియజేశాం. ఈ జాబ్ ఒక పేపర్ రోల్ కంపెనీలో ఉంది. ఈ కంపెనీలో పేపర్ రోల్ ప్యాక్ చేసి డబ్బులు సంపాదించవచ్చు. ఇందులో aluminium coil paper, paper rolls ఇలాంటివి ప్యాకింగ్ చేయాలి. ఇంట్లోనే 2 గంటలు పనిచేసి రోజుకు 8,000 వరకు సంపాదించవచ్చు. ఈ జాబ్ కోసం మహిళలు, పురుషులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్ అలాగే మీ వయసు 18కి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు ఈ జాబ్ మీకు ఇస్తారు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. మీరు ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా సరే ఈ జాబ్కి అప్లై చేయొచ్చు. కంపెనీ వాళ్ళు మీకు ఈ మెటీరియల్ను ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. మీరు ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసి మీరు దాదాపు 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. డబ్బాలో ప్యాక్ చేసినందుకు 30 నుంచి 50 రూపాయలు వస్తుంది. ఇలా చూస్తే మీరు రోజుకి కొన్ని వేల రూపాయల వరకు సంపాదించవచ్చు. ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ కూడా హౌస్ వైఫ్స్ ఈ జాబ్ని చేయొచ్చు. కొన్ని బ్లాక్ కలర్ పేపర్ రోల్స్ ఉంటాయి. వాటిని ఒక చిన్న వైట్ పేపర్లో పెట్టాలి. తర్వాత ఒక కాటన్ డబ్బాలో పెట్టాలి. ఒక్కో కాటన్ డబ్బాలో 3 పేపర్ రోల్స్ పెట్టాలి. ఇంత సింపుల్ వర్క్ ఫ్రెండ్స్. ఈ జాబ్కి ఇండియా మొత్తం ఎక్కడి నుంచి అయినా సరే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్ మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. దీనికి డైలీ పేమెంట్ కూడా ఇస్తున్నారు. ఈ జాబ్ కోసం గూగుల్ వెబ్సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అని టైప్ చేస్తే చాలా జాబ్స్ అయితే ఇందులో మనకు లభిస్తూ ఉంటాయి. ఈ జాబ్ పైన క్లిక్ చేశాక ఫస్ట్ మీ పేరు, తర్వాత ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి, మీరు అప్లై చేస్తున్న డేట్ ఎంటర్ చేయాలి. తర్వాత తండ్రి పేరు, క్వాలిఫికేషన్ ఇవన్నీ కూడా ఎంటర్ చేయాలి. మీది ఏ స్టేట్ అనేది కూడా అక్కడ మెన్షన్ చేయాలి. మీరు ఈ జాబ్ని పార్ట్ టైం లేదా ఫుల్ టైం చేస్తారా అనేది కూడా అక్కడ మెన్షన్ చేయాలి. ఇక లేట్ ఎందుకు ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి డీటెయిల్స్ మొత్తం తెలుసుకుని వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.